టేక్మాల్ మండలానికి సింగూర్ సాగు అందించేందుకు గాను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ నిధులను మంజూరు చేయించి మాట నిలబెట్టుకున్నారని టేక్మాల్ మండల పార్టీ అధ్యక్షులు నిమ్మ రమేష్ అన్నారు. గురువారం టెక్మాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అందోల్ నియోజకవర్గ అభివృద్ధే తన ధ్యేయంగా ముందుకు సాగుతున్నారని ఆయన అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు టేక్మాల్, అల్లాదుర్గం, రేగోడు, వట్పల్లి మండలాల రైతుల సింగూర్ జలాలను అందించేందుకు గాను మంత్రివర్గంతో ఆమోదం తెలిపానన్నారు. సింగూర్ జలాలతో టేక్మాల్ మండల రైతుల కళాసాకారం కానుందని ఆయన హర్షం వ్యక్తం చేశారు.
రైతులకు శుభవార్త. సింగూర్ జలాలకు సంబంధించిన డిపిఆర్ గురించి ఇటీవల దామోదర్ రాజనరసింహ గారికి దృష్టికి తీసుకుపోయినాం. ఈ విషయాన్ని ఎన్నికల టైంలో కూడా ప్రచారంలో సంధిల రూట్లో క్లియర్ కట్గా బండ్లో కూర్చున్నప్పుడు క్లియర్గా చెప్పినాం, మీరు నా పెద్ద బాధ్యత పెడుతున్నారు మీరు టేక్మాల్ మండలం. సరే, ఏదైనప్పటికీ మీ మండలం కూడా నా వంతు బాధ్యతగా సింగూర్ జలాలు టేక్మాల్ మండలానికి తరలించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి ఎల్లుపేట మీటింగ్లో ఈ సింగూర్ జలాలకు సంబంధించినటువంటి విషయాన్ని ప్రకటించిండు. దాంట్లో భాగంగానే చిత్తశుద్ధితోని మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఇటీవల 2 నెలల కింద చర్చించి ఒక రూపం దిద్దుకున్న సందర్భంలో ఈరోజు టేక్మాల్ రైతులందరూ కూడా శుభం కార్డు పడ్డట్టే. సింగూర్ జలాల విషయంలో టేక్మాల్ మండలానికి 8,000 ఎకరాలకు నీరు ఇవ్వడానికి సాయి ఏజెన్సీ అసోసియేట్ కంపెనీ ద్వారా 1,08,50,000తోని వారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. 9/7/2025 నాడు వాళ్ళు ఏజెన్సీ వాళ్ళకి అప్పచెప్పారు. ఆ ఏజెన్సీ వారు అందోల్ మండలం, వట్పల్లి, రేగోడ్, అల్లాదుర్గు, టేక్మాల్ ఈ 5 మండలాలకు సంబంధించిన 40,000 ఎకరాలకు నీరు అందించేటందుకు వీరు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అందివ్వనున్నారు. దీంట్లో భాగంగా టేక్మాల్ మండలానికి శుభం ఏంటంటే హయ్యెస్ట్ 8,000 ఎకరాలు టేక్మాల్ మండలంకి ఉంది. మరి దీని ద్వారా మరి గ్రామీణ ప్రాంతమైన టేక్మాల్ మండలం పూర్తిగా మరి 26 తాండాలు ఉన్నాయి. మొత్తం 100కి 100% పేద రైతులు ఉన్నారు. ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాల రూపు ఉన్న చిన్న రైతులు ఉన్నారు. వారందరూ కూడా 2 పంటలు పండించుకొని తరతరాలకు మరి వాళ్ళ భవిష్యత్తులో యాదుండే విధంగా వారికి ఇంత పెద్ద మన కార్యక్రమం అందించినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి ఎల్లవేళలా టేక్మాల్ మండలము అన్ని విధాల వారికి సహాయ సహకారాలుగా ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి గతంలో 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నప్పుడు సింగూరు జలాల గురించి ఎవరు తీసినా సింగూరు జలాలు ఇవి వచ్చినాయి, అవి వచ్చినాయి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్లు ఉన్నాయని చెప్పి 10 సంవత్సరాలు కాలం గడిపిన పార్టీలు ఉన్నాయి. మరి ఈరోజు గెలిచి 18 నెలలు కాబోతుంది. 18 నెలల లోపటినే ఈ కార్యరూపం దాల్చడం అనేది గొప్ప విషయం. అంటే ఒక నాయకుడు ప్రాంతానికి సంబంధించిన రైతుల పట్ల, ప్రజల పట్ల కమిట్మెంట్తో పనిచేసే నాయకుడు ఎవరంటే మన ఆరోగ్య శాఖ మంత్రి ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారు అని సందర్భంగా చెప్పక తప్పదు. మరి అలాంటి నాయకునికి ఎప్పుడు ఈ మండలం బాసటగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కానీ, రైతులు కానీ, అభిమానులు కానీ వారికి బాసటగా తెలియజేస్తున్నాము. కానీ ఒక ప్రతిపక్షాలకు నేను ఏం మనవి చేస్తున్నా అంటే, ప్రతి దాంట్లో విమర్శించకుండా మంచిని స్వాగతించాలి. నేను వారికి మనవి ఏంటంటే, ఇంత పెద్ద కార్యక్రమము మీరు కూడా అందరు రైతులే, ఈ మంచి పని సింగూరు జలాలు టేక్మాల్ మండలానికి రాబోతున్నాయి అనే విషయం మీరు కూడా స్వాగతించి మంచి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు సహకరించినప్పుడే మండలం కానీ ప్రాంతం కానీ అభివృద్ధి చెందుతుంది. కావున వాళ్ళకి నేను ఒక చిన్న మనవి చేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరొకసారి టేక్మాల్ మండల రైతుల పక్షాన, పార్టీ పక్షాన ఇంత పెద్ద కార్యక్రమము టేక్మాల్ మండలికి 8,000 ఎకరాలు నీరు అందించడం అనేది గొప్ప విషయము. మేమందరం కూడా వారి తరఫున ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై దామోదర్ రాజనరసింహ నాయకత్వం వర్ధిల్లాలి.